Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు మైసూర్ బోండాలు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా గిన్నె తీసుకున్నాను. మైదా పిండి ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. ఇందులో పోసేసుకున్నాను గిన్నెలో. తర్వాత జీలకర్ర వేసేసుకున్నానండి సుమారుగా. తర్వాత సాల్ట్ వేసుకున్నానండి టేస్ట్కి తగ్గట్టు. తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకున్నానండి. ఇప్పుడు కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపాక చిక్కగా పెరుగు నీళ్ళు ఇందులో పోసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి ఒక పావు గంట. అప్పటికప్పుడు బోండాలు కదండి, ఒక పావు గంట కలుపుకొని పెట్టుకోవాలి. లేకపోతే ఈరోజు సాయంత్రం కలిపి పెట్టేసుకొని రేపు మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అప్పటికప్పుడు కావాలంటే మాత్రం ఒక పావు గంట నానబెట్టేసుకొని చేసుకోవాలండి బోండాలు. ఓకే అండి, స్టవ్ వెలిగించేసాను. గిన్నె పెట్టేసుకున్నాను అండి, ఆయిల్ పోసేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిందేమో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బోండాలు వేసేసుకుందాం. ఓకే అండి, బోండాలు వేసేసాను. ఓకే అండి, బోండాలు గోల్డ్ కలర్ వచ్చినాయండి, తీసేద్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి బోండాలు రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అప్పటికప్పుడు వేడివేడిగా మైసూర్ బోండాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ప్లేట్లోకి తీసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా మైసూర్ బోండాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చూసి చెప్తాను. అప్పటికప్పుడు మైసూర్ బోండాల్లోకి మార్చిన కారం వేడివేడిగా ఉన్నాయిగా ఫ్రెండ్స్, కాలుతుంది. ఇలా అద్దుకొని వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మార్చిన కారం కాంబినేషన్ బోండాల్లో ఉల్లిగడ్డ కొరుక్కొని తింటుంటే ఇంకా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో ఉన్నటువంటి జీలకర్ర, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు నోటికి తగులుతుంటే చాలా చాలా టేస్టీగా ఉంది friends. Okay friends, bye friends. మీరు కూడా కంపల్సరీ బోండాలు ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends. Mysore బోండాలతో మార్చిన కారం. Okay friends, bye friends.